హలో అండి, హాయ్ ఎవ్రీవన్. మరి నేనైతే ఈ రోజు అలాంటి ఇలాంటి ఆఫర్తో మీ ముందుకు రాలేదండి, కళ్ళు చెదిరిపోయే ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. సో మనకి ప్రెస్టేజ్, పీజియన్ ఇలాంటి టాప్ బ్రాండ్స్ లో ఉండేటటువంటి mixer grinders, pressure cooker, electric cooker and two burner stove మీద అసలు అదిరిపోయే అమేజింగ్ డిస్కౌంట్ ఆఫర్ తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. Christmas and new year offer కింద అయితే ఇంత తక్కువ ప్రైజెస్ లో మీకు అందించడం జరుగుతుంది మన Shiv Home World వారు. సో ఇప్పుడు ఒక్కొక్క ప్రోడక్ట్ ని నేను డీటెయిల్ గా చూపించి దాని ఒరిజినల్ ప్రైస్ ఎంత అండ్ ఇప్పుడు ఈ ఆఫర్ కింద Shiv Home World లో ఏ ప్రైస్ లో ఆ ప్రోడక్ట్ ని మీకు ఇవ్వబోతున్నాం అనే డీటెయిల్స్ అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ ఆఫర్ మిస్ అయితే తర్వాత మీరే చాలా బాధపడతారు, అయ్యో ఎందుకు ఇంత మంచి ఆఫర్ ని వదులుకున్నాము అని చెప్పి. ఎందుకంటే అంత తక్కువ ప్రైసెస్ లో మరి ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్స్ అన్ని కూడా మీకు అందించబోతూ ఉన్నాము. సో మిస్ చేయకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, తర్వాత మీరే ఆటోమేటిక్ గా వచ్చేస్తారు రోడ్ నెంబర్ వన్ కేపీహెచ్బీ లో ఉన్న మన Shiv Home World కి. సో ఫస్ట్ అయితే ఈ ప్రోడక్ట్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ప్రెస్టేజ్ బ్రాండ్ లో ఉండేటటువంటి మిక్సర్ గ్రైండర్. సో మీరు చూస్తున్నారు కదా, Prestige Endura thousand watt mixer grinder అండి ఇది. సో ఫోర్ జార్ వస్తుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు. మరి మనకి ఈ Christmas and new year offer కింద మన Shiv Home World వారు ఇచ్చేస్తున్నారు కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి మాత్రమే. Only five thousand nine hundred and ninety five rupees మాత్రమే అండి. అసలు ఎంత భారీ డిస్కౌంట్ మీరు చూడండి, ఆల్మోస్ట్ హాఫ్ the price అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు మన Shiv Home World లో షాపింగ్ చేసి. అండ్ దీంట్లోనే మళ్ళీ మనకి సిక్స్ జార్ కూడా ఉందండి. ఇది వచ్చేసి ఫోర్ జార్. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు కనుక మనం పెట్టినట్టయితే ఇలా సిక్స్ జార్ కూడా ఉంది. సో ఎస్, ఇది కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొక టాప్ బ్రాండ్ అండి, పీజియన్ బ్రాండ్ లో ఉండేటటువంటి త్రీ జార్ మిక్సర్ గ్రైండర్ అండి. మరి దీని కాస్ట్ చెప్తే కూడా మీరు షాక్ అవ్వాల్సిందే. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి డబల్ ఫైవ్ సెవెన్ ఫైవ్ అండి, ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. మరి మనకి ఈ ఆఫర్ లో వచ్చేస్తుంది కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఎస్, జా డ్రాపింగ్ ప్రైస్ అండి, ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి మనకి పీజియన్ వంటి టాప్ బ్రాండ్ లో అది కూడా త్రీ జార్ మిక్సర్ గ్రైండర్ అయితే ఇచ్చేస్తున్నాము. అమేజింగ్ కదా. ఇలాంటి ఇంకా ఎన్నో డిస్కౌంట్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చెప్పేస్తాను, చూస్తూ ఉండండి వీడియోని ఎండింగ్ వరకు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పీజియన్ బ్రాండ్ లో ఉండేటటువంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అండి. వన్ పాయింట్ ఎయిట్ లీటర్ లో ఉండేటటువంటి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఇది. మరి దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి త్రీ జీరో నైన్ ఫైవ్ అండి, మూడు వేల తొంభై ఐదు రూపాయలు. బట్ మనకి ఈ ఆఫర్ లో వచ్చేస్తుంది కేవలం పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకి మాత్రమే. Only fifteen hundred and ninety five rupees కి మనకి పీజియన్ వంటి టాప్ బ్రాండ్ లో ఉండేటటువంటి అది కూడా one point eight litre electric rice cooker అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రెస్టేజ్ బ్రాండ్ లో ఉండేటటువంటి pressure cooker ని. అసలు కలర్ అయితే ఎంత బాగుందండి, నాకు మ్యాచింగ్ గా కూడా ఉంది. అసలు కిచెన్ లో ఇలాంటి ఐటమ్ ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. So Prestige brand pressure cooker అండి. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Three point three litre capacity పంతొమ్మిది వందల రూపాయలు. బట్ మనకి ఈ ఆఫర్ లో వచ్చేస్తుంది కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. Only thirteen hundred and ninety nine rupees అండి. అసలు ప్రతి ఒక్కటి ఎంత అమేజింగ్ డిస్కౌంట్ ప్రైసెస్ లో ఉన్నాయో చూడండి. మీకు బయట ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్ లో మీరు ఈ ప్రోడక్ట్స్ అయితే చూడలేరు. మనం అందుకే విత్ ప్రైస్ తో సహా మీకు మెన్షన్ చేస్తూ ఉన్నాము, ఎవరు కూడా ఈ ఆఫర్ ని మిస్ చేసుకోకూడదు అనే ఉద్దేశంతో.
అండ్ నెక్స్ట్ ఇది కనుక చూసినట్లయితే పీజియన్ బ్రాండ్ వారి టూ బర్నర్ స్టవ్ అండి. సో అది కూడా గ్లాస్ టాప్ తో వచ్చేస్తుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి టూ త్రీ డబల్ నైన్ అండి, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బట్ మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, only nineteen hundred ninety nine rupees మాత్రమే అండి. అసలు రెండు వేల కంటే కూడా బిలో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి పీజియన్ వంటి టాప్ బ్రాండ్, అందులోను glass top two burner stove అంటే చూసుకోండి అసలు ఎంత అమేజింగ్ డిస్కౌంట్ ప్రైస్ అన్నది. మరి ఎవరైనా సరే ఇంత తక్కువ ప్రైస్ ని వదులుకోవాలి అనుకుంటారా? నాకు తెలుసు ఎవ్వరు ఎవ్వరు అనుకోరండి. సో ఎస్, మనకి Christmas and new year offer కింద అయితే ఇంత తక్కువ ప్రైజెస్ లో మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా మనకి ఇక్కడ బోల్డ్ అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయండి. నాన్ స్టిక్ ఐటమ్స్ కావచ్చు, ఇంకా మనకి Mixer Grinders, సో వీటన్నిటి మీద కూడా ఇంకా మనకి మంచి మంచి డిస్కౌంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మీరైతే రెండు నెంబర్ వన్ కేపీహెచ్బీ లో ఉండేటటువంటి మన Shiv Home World ని డైరెక్ట్ గా విజిట్ చేసేయొచ్చు. హ్యాపీగా ఇంత తక్కువ ప్రైజెస్ లో మీరు షాపింగ్ చేసి ఈ ప్రోడక్ట్స్ ని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చండి. అండ్ అలానే మన కలెక్షన్స్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండడానికి, ఇలాంటి డిస్కౌంట్ ఆఫర్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ లో కూడా Shiv Home World నేమ్ మీద ఫాలో అయ్యి మన కొత్త కలెక్షన్స్ అక్కడ కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేయొచ్చు. So that's all for today. Next వీడియోలో మరొక కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.